మన హృదయాన్ని ఎప్పుడో చూశాడు రాశాడు కూడా అందుకే చాలాసార్లు మళ్ళీ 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 చెబుతాను మీ బుద్ధి జాగ్రత్త బుద్ధి జాగ్రత్త బుద్ధి జాగ్రత్త మీ గుణం జాగ్రత్త మీ హృదయ స్థితి జాగ్రత్త పైకి మీరు మామూలుగా కనిపించవచ్చు కానీ మీ అంతరంగంలో ఎలాంటి విషయాలు ఉన్నాయో దేవుడు ఎరుగును కొంతమంది స్త్రీలని చూస్తాను కొంతమంది పురుషుల్ని చూస్తాను అమ్మో కొంతమందిలో ఉన్న క్రౌర్యం అసూయ ద్వేషం మత్సరం కక్షలు అమ్ము వాళ్ళ బుద్ధుల్ని చూస్తూ ఉంటే భయం పడుతుంటుంది క్షమించలేని వాళ్ళ మనస్తత్వాలు ఇవన్నీ హృదయం లోపల నుంచి వచ్చాయి వాటిని సీరియస్గా తీసుకుంటాడు దేవుడు సో పాయింట్ నెంబర్ వన్ దేవుడు ఏం చూస్తున్నాడు అన్నదాని కింద ఆయన మన హృదయం యొక్క స్థితిని చూస్తున్నాడు దాన్ని బట్టే మనకు ఫలములు ఇస్తున్నాడు అనేది రాసుకోవాలి దేవునికి స్తోత్రం కలిగనుగాక పెద్దగా చెప్పండి ఓకేనా దావీ హృదయం ఎలా ఉంది ముందే చూశాడు దేవుడు దావీ హృదయం ఎలాంటిది ఏలియాబంత పొడుగు లేకపోయినా ఏలియాబంత బలంగా లేకపోయినా ఎండకి ఎండి వానకు తడిచి తల నరిసినా తల ఎరుపెక్కినా ఎండకి ఎండి ముఖం వాడినా ఏలి అబ అంత పొడుగు లేకపోయినా ఎత్తు లేకపోయినా ఒకటి మాత్రం ఉంది దావీదులో దేవుడు అభిషేకించిన వాణ్ణి నేను ముట్టగొడదు అంటాడు చూసావా సవుల్ని రెండుసార్లు దావీదును చంపడానికి సౌల్ తిరుగుతున్నప్పుడు రెండు సార్లు దావీదు చేతికి సవుల్ని అప్పగిస్తే ఏయ్ అభిషేక్ అంటాడు దొరికాడు బిడ్డ వేసేమంటావా అని ఏ తప్పు అది మన పని కాదు అభిషేకించిన వాడు ఒకడున్నాడు పైన ఆయన చూసుకుంటాడు నేను దేవుని దగ్గర దోషిని కాదలుచుకోలేదు ఇహోవా అభిషేకించిన వాడిని నేను ముట్టను అన్నాడు అంటే తృణీకరించలేదు ముట్టలేదు మీరు గమనించండి దావీదు లైఫ్ మొత్తం గమనించండి మీరు సవులు దావీదుల విషయంలో ఒక్కసారైనా సవులును దావీదు తృణీకరించాడా తృణీకరించలా కానీ ఏలియాబు దావీదుని చాలా తేలిగ్గా మాట్లాడాడు సో దావి హృదయం చూడండి దేవుడు ఏర్పరచుకున్న వారిని గౌరవించి సమ్మానించే బుద్ధి కలిగిన వాడు దావితో బుద్ధి హృదయ స్థితి నంబర్ వన్ నంబర్ టూ దేవుణ్ణి ప్రేమించే మనిషి దేవుణ్ణి ఒక మాట అంటే తట్టుకోలేడు ప్రజల పక్షంగా పోరాడేటువంటి నైజం కలిగిన వాడు అలవాటు ఎక్కడొచ్చింది తనకు తండ్రి అప్పగించిన చిన్న మందని కాపాడటానికి సింహంతో తలపడ్డాడు ఎలుగుబంటలతో తలపడ్డాడు మందని కాపాడాడు ఈ నైజం అడవిలో నేర్చుకున్నాడు ఈరోజు ఇస్రాయిల్ సర్వ సమాజం వెనక్కి తగ్గితే గొల్్యాతు దెబ్బకి గొల్లాత్ని కూలగొట్టడానికి దేవుణ్ణి ప్రేమించి అడుగు ముందుకేశాడు రోషం కలిగి రెండు మూడవది ఒడిసెల విసురుతూ ఏమన్నాడు యుద్ధము నాది కాదు యహోవాదే యహోవా ఈరోజు నిన్ను నా చేతికి అప్పగించునని విసిరాడు సౌల్ దగ్గరికి పోయి కూడా ఏమన్నాడు అయ్యా వాడు ఎంత పొడుగు లావు ఎంత ఎత్తు అని నాకు అనవసరం సార్ ఎలుగుబంటి చేతి నుండి సింహం నోట నుండి నన్ను కాపాడిన నా దేవుడు సున్నతి లేని చేతిలోంచి నన్ను కాపాడుతాడు వాడిని నా చేతికి అప్పగిస్తాడు నాకు నా దేవుని మీద నమ్మకం ఉంది నాకు నా మీద నమ్మకం లేదు నీ మీద నమ్మకం లేదు నాకు ఆయన మీద విశ్వాసం ఉంది ఆయన నాకు గెలిపిస్తాడు నా హృదయం ఇది నేను నమ్ముతుంది నన్ను వదలండి సార్ మీరు టైం అవుతుంది హృదయాన్ని లక్ష్య దేవుడు అంతరంగ స్వభావాన్ని పట్టించుకునే దేవుడు హృదయం నిర్మలంగా నిష్కల్మషంగా ఉండునట్లు మనం జాగ్రత్త పడాలి ఎందుకో తెలుసా అమ్మో నేను ఇలా దరిద్రపు ఆలోచన నా అంతరంగంలో కలిగి ఉంటే నా దేవుడికి అసహ్యం నేను ఇలాంటి కుళ్ళు బుద్ధి అసూయ బుద్ధి నా హృదయంలో కలిగి ఉంటే నా దేవుడికి అసహ్యం ఇలాంటి తృణీకార బుద్ధి దేవుడు ఏర్పరచుకున్న వారిని దేవుడు నిలబెట్టిన వారిని తెలియగా మాట్లాడేటువంటి నైజం నాలో ఉంటే నా దేవుడికి అసహ్యం దేవుని కొరకు రోషం లేకుండా లోకంతో రాజీ పడిపోయి లోకస్తులు కనపడ్డప్పుడు వాళ్ళతో కలిసి డ్యాన్స్ చేసి దేవుని బిడ్డలు కనపడ్డప్పుడు వాళ్ళతో కలిసి హల్లులులుయ్య హిలుయ్య అని భజన చేసి ఈ ఈ ద్వంద్వ వైఖరి ఈ దొంగ వైఖరిని నా దేవుడు అసహించుకుంటాడు ఏ నేను యథార్థంగా ఉండాలి ఉంటే ఒకే విధంగా ఉండాలి అనేటువంటి నాయిజముని నువ్వు నేను మనం సాధన చేయాలి ఎందుకు నా దేవుడు అసహించుకుంటాడు లేకపోతే దేవుడు అసహించుకోకుండా మనల్ని బట్టి దేవుడు సంతోషిస్తే దానికి తగ్గ ఫలాలే మనకుంటాయి దావీదుని నిరంతరం కాపాడుకున్నట్టు ఆయన ఎదుట నీ హృదయం క్రమమైందై ఉండి హృదయం లాగుంటే నిన్ను కూడా నీడలా వెంటడి కాపాడుకుంటాడు డౌటే లేదు అంతలో దేవునికి స్తోత్రం ఒకవేళ అతి దీన స్థితిలో నువ్వు ఉంటే ఉండొచ్చు కానీ నువ్వు ఆ హృదయాన్ని కలిగి ఉన్నట్లయితే తప్పకుండా నిన్ను కూడా ఆయన ఒక ఆశీర్వాదకరమైన స్థితిలోకి అనేక మందిని దేవుని మార్గంలో నడిపించేటువంటి ఒక అద్భుతమైన అంతస్తులోకి దేవుడిను మార్చి ఒక సాక్షిగా వాడుకోగలటం ఇక్కడ ఏది ముఖ్యం అని చెప్పాను ఏది ముఖ్యం కొంతమంది హృదయాల్లో పైకి వినమ్రంగా కనపడతారు లోపల మహాగర్వం ఉంటుంది నాకన్నీ తెలుసు నాకన్నీ తెలుసు కొంతమంది నా దగ్గరకు వచ్చి ప్రశ్న అడుగుతారు ఇదేంది అదేందని వాడు ఎక్కడో ఏదో పుస్తకంలో చదివి ఉంటాడు దానికి ఆన్సర్ నాకు తెలియదు అనుకో నన్ను అడ్డ ప్రశ్నలు వేసిన వాళ్ళు ఉన్నారు ఆ ప్రశ్నలు వేసేటప్పుడు ఆ వేసేటప్పుడు ఆ ఫేస్ రీడింగే చూస్తాను నేను వీడు నేర్చుకోవడానికి అడుగుతున్నాడా లేకపోతే నాకు నేర్పియటానికి వచ్చాడా స్తోత్రం హలో అది అడిగేటప్పుడే నాకు అర్థమైపోయింది నేర్చుకోవటానికి అడిగాడు అనుకో కూర్చోబెట్టి వినయంగా చూతా నేర్పించడానికి అనుకో మరి దీని సంగతి ఏందన్నా నువ్వేం నువ్వేమనుకుంటున్నావు అని అడుగుతా నువ్వు చెప్పన్నా నువ్వేమనుకుంటున్నావు చెప్పంట నేను ఎలా అనుకుంటున్నాను అన్నాడు అనుకో అది రైటో రాంగ వెరిఫికేషన్ చేసి ఇలా అనుకుంటే బహుశా నువ్వు ఏదో బుక్లో ఉంటే అది అలా కాదు ఇది ఇలా అని చెప్పి ఫైనల్ ఫినిషింగ్ టచ్ ఇచ్చి పంపిస్తా అహం అర్థమైందా నేను చెప్పేది అంటే బయటికి బయట వినయంగానే ఉంటాడు సాధుమూర్తిలో లోపల మాత్రం ఏ కాడికి అవతల వాళ్ళు ఎళ్ళ ఎత్తాడాత్తాడా వాళ్ళది ఆ వంకా ఏళ్ళది వంక వాళ్ళు కాదు వీళ్ళు రైట్ కాదు వీళ్ళు రాంగ్ వీళ్ళు రాంగ్ ఈ టైపు తలకాయలు ఉంటాయి కొన్ని తగిలినాయా మీకు కొంపదీసి మీలోనే ఉన్నారు రైట్ వాళ్ళు స్తోత్రం వినయం వినయము గల హృదయం నేర్చుకునే మనసు నేర్చుకునే బుద్ధి మన దగ్గర ఉంటే పసిబిడ్డ దగ్గర నుంచి పండు ముసలి దాకా అందరి దగ్గర పాఠం ఉంది చిన్న చీమ దగ్గర నుంచి ఆకాశం ఎగిరే పక్షి వరకు అన్నిటి దగ్గర పాఠం ఉంది బుసగొట్టే పాము దగ్గర నుంచి సముద్రంలో ఇదే దాకా పాఠం ఉంది నేర్చుకునే బుద్ధి నీ దగ్గర నా దగ్గర హృదయం ఉంటే స్తోత్రం పాయింట్ నెంబర్ వన్ ఏది జాగ్రత్త చేసుకోమని చెప్పాను దైవజనులు కూడా దీన్ని పట్టించుకోవాలి ఆ హృదయం తేడాగా ఉందనుకో దానిలో నిర్లక్ష్యం తృణీకారం గర్వం మాటని బేఖాతర చేసే నైజం ఇవన్నీ ఉన్నాయనుకో అక్కడే కూర్చుంటాం ఎక్కడ వేసిన కం ఆడే ఉంటుంది అది కానీ సరైన రీతిలో క్రమంగా ఉందనుకో దాన్ని మెట్టు వేరుగా ఉంటుంది దైవజనులకి విశ్వాసులకి పరిచారకులకి అందరికీ చెప్తున్నా హృదయంలో దాదాపు కల్మషాన్ని కడిగేసుకునేటట్టు నా హృదయం దేవుని ఎదుట యథార్థముగా ఉండునట్లు నేను జాగ్రత్త పడుతున్నాను అన్నట్లుగా మీరు జాగ్రత్త పడితే ధన్యులు అలాంటి హృదయం గల వారిని ఒంటరిగా వాళ్ళ వరకే కాదు అలాంటి హృదయం గల వారి తర తరములను నా దేవుడు ఆశీర్వదిస్తాడు వారి తరువాత వారి సంతతిని కూడా నా తండ్రి ఆశీర్వదిస్తాడు వారి సేవకుడైతే వారి సేవను దేవుడు ముందుకు తీసుకెళ్తాడు ఒక చిన్న సంఘం నడిపిస్తున్న వాడైతే ఆ సంఘం అనేక సంఘాలకు తల్లి సంఘం చేస్తాడు ఆయన వేస్తాడు ఆయన అవన్నీ చేసేటప్పుడు ముందు మన హృదయాన్ని దాని యొక్క స్థితిగతిని తప్పకుండా పట్టించుకుంటాడు ఏం కాదు నేను ఇంతే అంటే అక్కడే చవరాను అంటాడు కొంతమందికి మొండి హృదయం ఉంటుంది వానికి తెలియదు తెలిసినోడు చెప్పినా దిద్దుకోడు నాది నాదే కరెక్ట్ అని అనుకుంటాడు అట్లనే బతుకుతుంటాడు కొంతమంది స్త్రీలు ఉన్నారు కొంతమంది పురుషులు ఉన్నారు మీ బతుకు అక్కడే సాగుడు అంటాడు ఇక అందుకే అందరికీ కలిసి వచ్చిద్దని చెప్తున్నాను దేవుడు ఏం చూస్తున్నాడు అన్న దానిలో నంబర్ వన్ ఆయన పై రూపములను పై పై హడావుళ్లను కాదు ఆయన హృదయమును లక్ష్య పెట్టువాడై ఉన్నాడు దేవునికి స్తోత్రం గాక ఇప్పుడు ఉంటే చల్లగానైనా ఉండు లేకపోతే వెచ్చగానో కొంతమంది ద్విపాత్రాభినయం చేస్తారు తెలియని దినాల్లో కొంతమంది చేస్తే వాళ్ళని క్షమించడం యోగ్యమే కానీ తెలిసి తెలిసి కొంతమంది చేస్తారు మళ్ళా కవర్ చేస్తూ ఉంటారు వేమన వేమన శతకం ఎంతమంది చదివారు నాకు తెలీదు భయంకరంగా విమర్శిస్తాడు ఆయన పిండములను జేసి పితరులనుసి కాకులకు నేనన్నా అనుకునేయో నేను కాదు వేమన్నా పిండములను చేసి పితరులను దళపోసి కాకులకు బెట్టు కాకి పితరుడెట్లాయరా నీ తెలివి తెల్లారా తెల్లారాయణి అర్థమైందక మీకు ఇది అర్థమైపోయి ఉంటుంది నేను నేను చెప్పలేదు నేను రాయలేదు ఆయన ఆయన చెప్పినాయి అయన్ని వేమని చెప్పినాయి కొంతమంది అదొక అడుగు ఇదొక అడుగు దేవుని ఎదుట హృదయము యథార్థంగా ఉండాలి ఒకటే ఒకటే మాట ఒకటే తీర్మానం ఒక్కడే దేవుడు సచ్చిన బతికినా ఏం చేసినా ముంచినా తిరిగాం తిక్కల తిరిగా తెలిసిన తర్వాత ఇక పద్నాలుగు దారితో ఒక్కటే దారి ఒకటే మార్గం ఆ మార్గం సత్యం జీవం ప్రభు క్రీస్తు ఒక్కడే ఒక్కడే అటు ఇటొక్కలు అటు ఆ సలహాలు ఇటు ఈ సలహాలు కొంతమంది తాబేలు ఉంగరాలు పెట్టుకుని వస్తున్నారు తాబేలు ఉంగరాలు అన్నీ అయిపోయి తాబేలు మీద పడ్డారు ఇక అంటే ఇప్పుడు తాబేలు ఉంగరం సాయం చేయాలన్నమాట ఏమండి కొన్ని రోజులు పోయి తాసు ఉంగరం పెట్టుకొని వస్తారు ఏమో లేనిపోయింది ఎన్ని వట్టివి ఉంగరాలు పెడితే జీవితాలు మారవు దేవుడు మార్చాలి దేవుడు దీవించాలి దేవుడు కదలాలి పక్షంగా దేవుడు కార్యాలు చేయాలి నీ పక్షంగా ఎంతమందికి తేటకు అర్థమైంది ముసుగు దొంగలకి ఇంకా బాగా అర్థమైంది నా గురించి చదువుతున్నాడు అమ్మాయి ఎవరు అంటిచ్చారు అన్నయ్యకే నేను అడిగిపోయి వచ్చానని ఎవరో చెప్ప ఎవరు చెప్పలేదాకో నేను ఎవరికి చెక్కను దేవుడికి తెలుసు నీ సంగతి అందుకే దేవుడు బయటేస్తున్నాడు సరి చేసుకో చంపిన బతికించినా ముంచినా తేల్చిన ఏసయ్యా నీ పాదాల దగ్గరే ఇంకొక దానికి మొక్కను ఇంకొక దాన్ని సేవించను ఇంకొక దాని దగ్గరికి వెళ్ళి దేహి అనను ఇంకొక దాని దగ్గరికి వెళ్ళి సలాం కొట్టను సలాం కొట్టను తీర్మానం ప్రతి క్రైస్తవ విశ్వాసికి ఉండాలి ఇలాంటి హృదయాన్ని దేవుడు లక్ష పెట్టును ఎంతమందికి అర్థమైంది